ఏపీలో గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం శ్రీలంక అయిపోయిందంటూ అప్పట్లో విపక్ష టీడీపీ, జనసేన విమర్శలు చేసేవి. ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది గడిచిపోయింది. రెండో ఏడాది తొలి త్రైమాసికం పూర్తయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ వైసీపీ అధినేత వైఎస్ జగన్ ట్వీట్ చేశారు. తొలి త్రైమాసికంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కాగ్ విడుదల చేసిన లెక్కలతో ఆయన ఈ ట్వీట్ చేశారు. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో ఆర్థిక ఒత్తిడి తీవ్రమైందంటూ జగన్ ట్వీట్ చేశారు. ఇందులో కాగ్ తొలి త్రైమాసికానికి నెలవారీ లెక్కలతో గణాంకాలు అప్ అప్లోడ్ చేసినందు చేసిందని తెలిపారు. ఈ గణాంకాలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక స్థిరత్వం, అని అనిశ్చితత్వానికి నష్టం సూచిస్తున్నాయని జగన్ ఆరోపించారు. విభజిత ఏపీకి ఆర్థిక నిర్వహణ సవాలుతో కూడుకుందని, సంక్షేమ, అభివృద్ధి అవసరమైన రంగాల్లో సరైన ప్రభుత్వ వ్యయం మాత్రమే ప్రైవేట్ వినియోగం, పెట్టుబడులను ఆకర్షిస్తుందన్నారు. తీవ్ర అవినీతి కారణంగా వివిధ అంశాల్లో రాష్ట్ర ఆదాయాల్లో నిరా నిరాశాజనకంగా వృద్ధి కనిపిస్తోందన్నారు. తొలి త్రైమాసికంలో రాష్ట్ర ప్రభుత్వం సొంత పన్ను ఆదాయాలు, పన్ను పన్నేతర ఆదాయాలు రెండింటిలోనూ నిరాశాజనకమైన స్థితి ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదాయంలో కొన్ని వర్గాల్లో అతి తక్కువ వృద్ధి, కొన్నింటిలో ప్రతికూల వృద్ధి స్పష్టంగా కనిపిస్తోందన్న రాష్ట్ర ఆర్థిక ఉత్సాహంలో కోల్పో ఉత్సాహం కోల్పోయిందని స్పష్టం తెలుస్తుంది. జీఎస్టీ, అమ్మకపు పన్ను వినియోగానికి ప్రతిబింబి ప్రతిబింబిస్తాయని కాగ్ విడుదల చేసిన లెక్కల్లో ఇది స్పష్టంగా తెలుస్తోందన్నారు. గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే ఈ ఆర్థిక సంవత్సరం మొదటి మూడు నెలల్లో జీఎస్టీ ఆదాయం, అమ్మకపు పన్ను ఆదాయాలు తక్కువగా ఉన్నాయని, ఆ సమయంలో వార్షిక వృద్ధి ఇప్పటికే తక్కువగా ఉందని జగన్ గుర్తు చేశారు. రాష్ట్రం సొంత ఆదాయాలు కేవలం మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం మాత్రమే పెరిగాయని, కేంద్రం నుంచి కేంద్రం నుండి వచ్చే ఆదాయాలతో సహా మొత్తం ఆదాయాలు ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం పెరిగాయని వెల్లడించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో మొదటి మూడు నెలల్లోనే పదిహేను పాయింట్ ఆరు ఒకటి శాతం వేగంతో రుణం పెరుగుదల చోటు చేసుకుందన్నారు. అందువల్ల ప్రభుత్వం ఖర్చుల రోసం రోసం రాష్ట్ర ప్రభుత్వం సొంత ఆదాయాలు కాకుండా ఇతర వనరులపై ఆధారపడుతున్నట్లు ఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయని జగన్ వెల్లడించారు.